నమస్తే, నేను విచారి, Akshara Media కు స్వాగతం. సిరియాలో అంతర్యుద్ధం తీవ్ర స్థాయికి చేరింది. ఎంత తీవ్ర స్థాయి అంటే రష్యా, ఇరాన్ దేశాల మద్దతున్నటువంటి ఆ దేశ సిరియా అధ్యక్షుడు బషర్ దేశం విడిచిపెట్టి పారిపోయాడు. ఇది అసద్ని గద్దె దించడమే లక్ష్యంగా తిరుగుబాటుదారులు గ్రూపులుగా ఏర్పడి మిలిటెంట్లు గ్రూపులు రాజధాని హమాస్ని ముట్టడించారు. రాజధాని డమాస్కస్ని ఎప్పుడైతే ఈ తిరుగుబాటుదారు గ్రూపులు మిలిటెంట్లు ముట్టడించారో, అందులో ప్రవేశించారో, అలా ప్రవేశించక ముందే సిరియా అధ్యక్షుడు బషర్ ఇది గుర్తులేని ఎక్కడ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. దీంతో 25 సంవత్సరాల అసద్ అనేది బషర్ పాలన 50 సంవత్సరాల ఆ కుటుంబ పాలనకు ముగింపు పలికినట్టయింది. అయితే తిరుగుబాటుదారులకు శాంతియుతంగా అధికార మార్పిడి చేసేందుకు సిద్ధంగా ఉన్నామంటూ ఆ దేశ ప్రధాని అంటే సిరియా ప్రధాని మహమ్మద్ ఘాజీ వీడియో ప్రకటన ఒకటి విడుదల చేసింది. మొత్తానికి ఏంటంటే సిరియాలో అంతర్యుద్ధం తీవ్ర రూపం దాల్చింది కేవలం ఆ దేశ అధ్యక్షుని గద్దెదించే లక్ష్యంతోనే ఏ తిరుగుబాటుదారు గ్రూపులు, మిలిటెంట్ అందరూ కూడా ఈ రాజధాని డమాస్కస్ ఎప్పుడైతే ప్రవేశించారో ఆ ప్రవేశంతో సిరియా అధ్యక్షునికి గుండెల్లో ఏది రైలు పరిగెత్తినే ఆయన వాళ్ళు ప్రవేశించక ముందే, అంటే ఆ ఉద్యమం యొక్క తిరుగుబాటు యొక్క తీవ్రతను చూసి ముందుగానే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. సో సిరియా అధ్యక్షుడు అంతర్యుద్ధం తీవ్రరూపం దాల్చడంతో ఆ దేశాన్ని విడిచిపెట్టి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు.